గోరింటాకంటే కేవలం ఆకులు కాదు, అది మన ఆచారాలకు, సాంప్రదాయాలకు అద్దం పట్టిన గుర్తు. పాత రోజుల్లో పండుగ వచ్చినా, పెళ్ళి వచ్చినా, ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొదటగా అమ్మాయిలు గోరింటాకు వేసుకొని నవ్వులు పూయడం మొదలయ్యేది. గోరింటాకు పెట్టుకునే టైంలో పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ టైం స్పెండ్ చేసేవాళ్ళు. ఎందుకంటే గోరింటాకు ఎర్రగా పండితే సంతోషానికి, శుభానికి ప్రతీక అని నమ్ముతారు. గోరింటాకు రంగు ఎండిపోతుంది కానీ దాని జ్ఞాపకాలు మాత్రం మనసులో ఎప్పటికీ ఎండవు. గోరింటాకు అనేది అందం కాదు, మన సంస్కృతిని, మన బంధాలను, మన సంతోషాలను కాపాడే రంగు. గోరింటాకు అంటే ఓల్డ్ స్టైల్ అనుకుంటారు కానీ ఇప్పుడు ఇదే new fashion trend. Simple look అయినా క్లాసీగా ఉంటుంది, దేశీ వైబ్ అయినా స్టైలిష్గా ఉంటుంది. గోరింటాకు పెట్టుకుంటేనే పండగ మజా వస్తుంది కదా. కలర్ ఎక్కువగా పండితే లైఫ్లో హ్యాపీ ఎక్కువ అవుతుందని ఫీల్ అవుతాం. గోరింటాకు పెట్టుకునేటప్పుడు కలర్ మంచిగా పండుతుందా లేదా అని టెన్షనే ఎక్కువ అవుతుంది కదా.